voiceofreason అంటే, రీజన్ అంటే తెలుగు భాషలో హేతువాదం అన్న పదం గుర్తుకొస్తుంది. హేతువాదం అంటే చాలామంది అనుకుంటారు వీరందరూ దేవుళ్ళతో పోట్లాడతారు, మతాలని క్రిటిసైజ్ చేస్తూ ఉంటారు, పురాణాలలో ఉన్న గాథలన్నిటిపైన ప్రశ్నలు వేస్తూ ఉంటారు అని. తప్పండి. హేతువాదము అన్నది హితవాదము. అంటే ఎవరైనా సరే మోసపోకుండా ఈ విశ్వం పట్ల అవగాహన పెంచుకోవటం, మనిషి పట్ల అవగాహన పెంచుకోవటం, మంచి చెడు యొక్క విచక్షణ తెచ్చుకోవటం హేతువు ఆధారంగా చేసుకోవచ్చు, చేసుకోవాలి అని చెప్పేవారు హేతువాదులు. వీరిలో ఒకళ్ళు ఇద్దరు వీరనాస్తికులు మాట్లాడిన కారణంగా హేతువాదులంతా ఇదే అనుకోవటం పొరపాటు. ఎందుకంటే హేతువాదులు హితవాదులు. మోసపోవద్దు అని ఎవరికైనా చెబుతూ ఉంటే, అబద్ధాలను నమ్మద్దు అని ఎవరైనా చెబుతూ ఉంటే అది ఎదుటివారిని, వారి మనసును గాయపరచడానికి చెప్పే విషయాలు కాదు. వారు మోసపోకుండా, నష్టపోకుండా కాపాడటానికి చేసే ప్రయత్నం, ఒక మానవ ప్రయత్నం. హేతువు, రీజన్ అన్నదే ఇప్పటి వరకు మానవ సమాజాన్ని ప్రపంచవ్యాప్తంగా ముందుకు తీసుకువెళ్ళింది. నమ్మకాలు, నమ్మకాలను ప్రశ్నించేవారు, ఈ ఇద్దరూ మనకి అనాదిగా ఉన్నట్టుగా చరిత్ర చెబుతుంది. ప్రతి మత గ్రంథంలోనూ ఆ మతాన్ని ప్రశ్నించిన వారిని దూషిస్తూ కూడా రాసుకున్నారు. అంటే దాని అర్థం ఏంటంటే, ఆ గ్రంథం రాసినప్పటికీ, ఆ గ్రంథం గురించి అందరూ మాట్లాడుకుంటున్నప్పటికీ ఆల్రెడీ దాన్ని వ్యతిరేకించే వాళ్ళు కూడా ఉన్నారు అని అర్థం. హేతువాదులు ఏం చెప్తున్నారంటే, పవిత్ర గ్రంథాలు కాదు, ఈ విశ్వాన్నే ఒక గ్రంథంగా చదువుకోండి. ఈ విశ్వంలోనే సత్యానికి కావాల్సిన ఆనవాళ్ళు, హింట్స్, డైరెక్షన్స్ అన్నీ దొరుకుతాయి. కాబట్టి విశ్వం గురించి తెలుసుకోవాలి అని అంటే ఎవరో రాసిన పుస్తకం చదవటం కాదు, ఈ విశ్వాన్ని పరిశీలించండి, అలాగే కొలతలు వేయండి, అట్లాగే విశ్లేషణ చేయండి, మ్యాథమెటిక్స్కి దాన్ని జోడించండి. అప్పుడు వచ్చిన కన్క్లూజన్కి ఈ కన్క్లూజన్ నిజమై ఉంటే మేబీ this will happen అన్న ప్రెడిక్షన్ చేయండి. అది జరిగితే ఇది నిజం, కాకపోతే మళ్ళీ వెనక్కి వెళ్ళి మళ్ళీ కొత్త థియరీ తీసుకురావాలి. ఇది హేతువాద పద్ధతి. హేతువాదులు మోసపోరు.
మోసపోతున్న తమ సాటి సమాజంలో ఉన్న సాటి మనుషుల శ్రేయస్సు కోరుతూ హితవాదం చెప్తూ ఉన్నారు. వేలం వెర్రిగా దేన్ని నమ్మద్దు, ప్రశ్న వేయకుండా ప్రతిదీ యాక్సెప్ట్ చేయొద్దు, ఎందుకంటే ఇలా చేస్తే మనం నష్టపోతామని చెప్తున్నారు. యూరప్ ఖండంలో వెయ్యి సంవత్సరాల పైకాలం హేతువు పక్కకు వెళ్ళిపోవటం, హేతువుని మంటల్లో తగలబెట్టడం, లేదు మతం చెప్తున్న విషయాలని వ్యతిరేకిస్తూ మాట్లాడిన ప్రతి ఒక్క మనిషి కూడా మంత్రగాడని చెప్పి అయితే బహిష్కరణ కరుణ చూపించి, లేకపోతే మామూలుగా చేసిన పని ఏమిటంటే నీళ్ళల్లో ముంచి చంపివేయటం, లేకపోతే మంటల్లో కాల్చివేయటం. దాన్నే అంధకార యుగం అని అంటున్నాం. ఏ కాలంలో అయితే హేతువు లేదో, రీజన్ లేదో, ఆ కాలంలో మతం పేట్రేగిపోయి ఇష్టం వచ్చినట్టుగా విచ్చలవిడిగా తన నియంతృత్వాన్ని ఎస్టాబ్లిష్ చేసిన కారణంగా, ఎవరూ ప్రశ్న వేసే అవకాశం లేని కారణంగా కొందరు లక్షల మంది ప్రాణాలు కోల్పోయారు. అంధకార యుగం అని అన్నాం. అటువంటి పరిస్థితులు మళ్ళీ పునరావృతం కాకూడదు కాబట్టి ఆ ఉద్దేశంతో హేతువాదులు, మానవవాదులు, వాస్తవవాదులు ఉన్నది ఇది, ఈ విషయం ఆధారంగానే మన నమ్మకాలు ఉండాలి. ప్రగతి అంటే ఏమిటో కాదు, వాస్తవాల ఆధారంగా నమ్మకాలను నిర్మించుకోవటం, వాస్తవాల విషయంలో మనకి ఇంకా క్లారిటీ వచ్చి, లేదు ఆ అవగాహన కారణంగా వాస్తవం ఇది కాదు ఇంకొకటి వాస్తవం అని తెలుసుకున్నప్పుడు పాత నమ్మకాల ఆధారంగా ఉన్న నమ్మకాలని, పాత వాస్తవాల ఆధారంగా ఉన్న నమ్మకాల్ని పక్కకి జరిపి కొత్త అవగాహనని ప్రకటించుకోవాలి. ప్రగతి అంటే అదే. మారుతున్న జ్ఞానం ఆధారంగా మన ఆలోచనని, మన జీవితాన్ని మనం నిరంతరం అప్డేట్ చేసుకుంటూ ఉండటమే ప్రోగ్రెస్. మనిషి పట్ల మనకున్న అవగాహన, సమాజం పట్ల మనకున్న అవగాహన, విశ్వం పట్ల మనకున్న అవగాహన పర్మనెంట్గా ఒకటే ఉండే అవకాశాలు చాలా తక్కువ. ఎందుకంటే జ్ఞానం పెరుగుతున్న కొద్దీ మనిషి తెలుసుకోవాల్సినవి, తెలుసుకోదగినవి, తెలుసుకోగలిగినవి ఇవన్నీ కూడా ఇంకా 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 విస్తరిస్తూ ఉంటాయి. We must welcome this and we must do it on the basis of reason.